కొంతమంది ప్రజలు వారికున్న వ్యాధుల్ని బట్టి, వారికున్న అప్పుల్ని బట్టి, వారికున్న సమస్యల్ని బట్టి దేవుని పాదాల దగ్గరికి వస్తూ ఉంటారు, వచ్చి ప్రార్థన చేస్తూ ఉంటారు. అయితే ఈ ప్రార్థన చేసేటప్పుడు మరికొంతమంది ఆటంకపరచడానికి వచ్చి, అయిపోయిందంతా అయిపోయింది, ఇంకేం జరగదు, వచ్చేసేయ్ అని ఆటంకపరుస్తూ ఉంటారు. ఎంతమంది ఆటంకపరిచినా, ఎంతమంది ప్రార్థన విడిచిపెట్టమని చెప్పినా, ఎంతమంది ప్రార్థనకు వెళ్ళొద్దని చెప్పినా వారి మాట వినొద్దు. అసాధ్యమైన కార్యాలని సుసాధ్యంగా గొప్ప కార్యాలు జరిగించేవాడు యేసుక్రీస్తు ప్రభు. నమ్మకంతో వచ్చిన మనిషి నమ్మకం అలాగే ఉంచుకోవాలి. యాయీరు చివరి వరకు నమ్మకం ఒకేలాగా ఉంచుకున్నాడు. అందుకనే చనిపోయిన తన పన్నెండు సంవత్సరాల కుమార్తె కూడా తన విశ్వాసాన్ని బట్టి యేసు ప్రభు బ్రతికించాడు.